అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో జగన్మోహన్ రెడ్డి గారి పల్నాడు పర్యటన చుట్టూ అనేక వివాదాలు గత రెండు రోజుల నుంచి కూడా జరుగుతూనే ఉన్నాయి. సో ఆయన అసలు వెళ్తారా లేదా అని చెప్పేసి కొంతమంది ఎదురు చూడటం కూడా జరిగింది. సో ఈరోజు ఉదయమే తొమ్మిది గంటల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు తన తాడేపల్లి నివాసం వద్ద నుంచి తొమ్మిది గంటలకి బయలుదేరి గుంటూరులో అభివాదం చేసుకుంటూ గుంటూరు నుంచి పల్నాడు జిల్లాకి వెళ్ళడం అయితే జరిగింది. సో ఈ కార్యక్రమాల చుట్టూ కూడా అక్కడ పోలీసులు పల్నాడు నియోజకవర్గం అంతా కూడా దాదాపుగా ముప్పై బార్గేట్లు పెట్టి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి కార్యకర్తల్ని, నాయకుల్ని ఎవరిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే నాగ మల్లేశ్వరరావు గారి స్టాచ్యూ ఓపెనింగ్కి ఆయన కుటుంబం పరామర్శకి వెళ్ళబోతూ ఉన్నారో అక్కడికి రాకుండా అడ్డుకునే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. సో అదేంటంటే వీడియోల రూపంగా బయటకు వస్తూ ఉంది. సో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన చుట్టూ అనేక వివాదాలు గత రెండు రోజుల నుంచి కూడా జరుగుతున్నా సరే జనాలు మన జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడాలని చెప్పేసి ఒక ఉద్దేశంతో జనాలు ఎలా వెళ్తున్నారో ఒకసారి మీరు చూడండి.
రోడ్ల పైన దారులు యొక్క బ్యారికేడ్లు పెట్టి మేము మా అన్న కోసం ఈ కులాల దాటి పాట రావాల్సి పరిస్థితి మాకు వచ్చింది. ఈ పాలన ఏం పాలన? మాకు టైం వస్తుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ అడుగు పెడతాం. జగన్ రోడ్ల పైన దారులు యొక్క.
సో చూడండి, ఒక్కసారిగా రోడ్ల మీద బారిగేట్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ జనాలు రాకూడదు, ఈ కార్యక్రమం సక్సెస్ అవ్వకూడదు, ఇది హైలైట్ అవుతే ప్రజలకు తెలుస్తూ ఉంటుంది, ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఇంతమంది జనాలు జగన్మోహన్ రెడ్డి గారిని కావాలనుకుంటున్నారని చెప్పేసి ప్రజల్లోకి బలంగా వెళ్తుంది కనుకనే ఇలాంటి చర్యలకు పాల్గొని చుట్టుపక్కల ఉండేటటువంటి కార్యకర్తలు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కానివ్వండి, రాకుండా అడ్డుకునే ప్రయత్నమే జరుగుతూ ఉంది. సో ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి నియోజకవర్గానికి చేరుకోవడం అనేది జరిగింది. సో నాగమల్లేశ్వరరావు గారి కుటుంబాన్ని పరామర్శించడానికి ఇంకా వెళ్ళబోతూ ఉన్నారు. సో ఎక్కడ చూసినా కూడా ఇసుకేస్తే రాలనంత జనం రోడ్ల మీదకి వచ్చి ఆయన్ని.